4 మండలాలకి, పెద్దవడుగూరు మండలానికి, యాడికి మండలానికి, తాడపత్రి మండలానికి, పెద్దపప్పూరు మండలానికి 4 మండలాలకు కలిసి ప్రజా దర్బారు కార్యక్రమం పెట్టినాడు. అర్జీలు అయితే ఎమ్మెల్యే సార్ గారు బాగా అందరివి చూసుకుంటా, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా, బాగా అతను మీ సమస్య ఏంది, మీకు వచ్చిన ప్రాబ్లం ఏందని విడివిడిగా అడిగి బాగా సమాధానం చెప్పి, యా యా సమస్య ఉన్న అధికారికి యా యా సమస్యలు వాళ్ళని పిలిచి చెప్పి వరుసంగా అర్జీలు తీసుకొని భోంచేసుకొని పోండి అని బాగా అందరికి మర్యాద ఇచ్చి చెప్తున్నాడు సార్ అయితే. కానీ అందరికైతే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాము ఈ విషయంలో.
మీరు ఇక్కడికి ఏమని చెప్పారు?
అర్జీ ఇవ్వడానికి వచ్చినాము. మాది గవర్నమెంట్ స్థలం, మాది సొంత స్థలము ఉంది. అది ఇల్లు కట్టించుకున్నాము. వేరే వాళ్ళది గవర్నమెంట్ స్థలంలోకి మాది సర్వే నెంబర్ వాళ్ళ దాంట్లోకి పడింది. దానికోసం అర్జీ ఇచ్చేకి వచ్చినాం.
దానిపైన ఎమ్మెల్యే గారు ఎట్లా స్పందించారు?
బాగానే స్పందించినారు. ఫోన్ చేస్తాము, మీది సమస్య తీరుస్తామని చెప్పినారు.
హామీ ఇచ్చారా? అక్క, మీ పేరు అక్క?
రఫీউన్.
ఎక్కడి నుంచి అక్క?
తాడిపత్రి ఊరే.
తాడిపత్రి ఇక్కడనే. ఇక్కడికి మీరు ప్రజా దర్బార్కి ఏమంటే పెట్టుకున్నారు?
మ్యాపింగ్ కోసం వచ్చినాం సార్ మేమందరం.
ఎమ్మెల్యే గారు దానిపైన ఎలా స్పందించారు?
చేస్తామని చెప్పినారు సార్. కంపల్సరీ మీది చూస్తామని చెప్పినారు సార్.
ఎమ్మెల్యే గారి పనితీరు బాగుంది?
బాగుంది సార్.
బాగా మీకు వార్డులో కౌన్సిలర్లు కానీ అందరు.
బాగా
నా పేరు నాగసురేష్ అండి. మాది గదరగుట్టపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, తాడిపత్రి నియోజకవర్గం. మా సమస్య వచ్చేసి మేము 1992 నుంచి వెంకటలక్ష్మమ్మ అనే ఆమె దగ్గర నుంచి ఒక 2 ఎకరాల పొలం ఒక 20 కుటుంబాలు కలిసి మంచికి ఒక 5 సెంట్లు, 2 సెంట్లు, 3 సెంట్ల కొనుగోలు చేశాము. ఇది రెండు మళ్ళీ వచ్చేసి దాని పక్కనే ఉన్న నారాయణ అనే అతని దగ్గర నుంచి గవర్నమెంట్ కొనుగోలు చేసి గవర్నమెంట్ ఇల్లు ఇచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఆ గవర్నమెంట్ ఇల్లు పక్కనే మాది ఉండడం వల్ల మాది కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద 22A కింద వేసినారు. దాన్ని రిమూవ్ చేయడానికి అప్లికేషన్ ఇచ్చాం. సమస్య సానుకూలంగా స్పందించారు.
ఎమ్మెల్యే గారు దానిపైన ఎలా స్పందించారు?
సమస్య కూడా తొందరలోనే తీరుస్తానని హామీ ఇచ్చారు. తీరుస్తానని నమ్మకంతో ధైర్యంతో వెళ్తున్నాం.
గత 5 సంవత్సరాల్లో ఇలాంటి ప్రజా దర్బార్ ఎక్కడ జరగలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ప్రజా దర్బార్ అనేది స్టార్ట్ చేసింది.
అవునండి, అవును, చాలా సంతోషంగా ఉంది.
దీనివల్ల మీకు ఉపయోగం ఉందంటారా, ఉపయోగం లేదంటారా?
చాలా ఉపయోగం, చాలా ఉపయోగం ఉంది.
దీనిపైన మీ స్పందన?
ఇప్పుడు కొందరు సపరేట్ పోవడం వల్ల కొన్ని సమస్యలు జరగవు. ఇట్లా ఉంటే అందరిలో కలిసి వచ్చి.
దయచేసి మాకు స్థలాలు ఇవ్వాల.
ఎమ్మెల్యే సార్ చెప్పారు అక్క ఈ ప్రాబ్లం?
చెప్పిన.
సార్ ఏమని చెప్పారు?
ఓకే చర్యలమ్మ చేస్తానమ్మా అన్నారు.
సార్ అయితే స్పందించారు కదా.
స్పందించారు.
ఎమ్మెల్యే గారి పనితీరు బాగుంది.
బ్రహ్మాండంగా ఉంది.
బాగానే.
అది వేరే.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ జేసీ అష్మిత్ రెడ్డి అన్న గారు ప్రజా దర్బార్ని నిర్వహిస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం పబ్లిక్ ప్రజలు డైరెక్ట్ గా వచ్చి ఎమ్మెల్యే గారిని కలవలేరు కాబట్టి ఈ రోజు ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని చూస్తే పెద్దపప్పు దగ్గర నుంచి, యాడికి దగ్గర నుంచి, పల్లెటూర్ల దగ్గర నుంచి, మన తాడిపత్రిలో ఎక్కడ ప్రతి ఒక్క వార్డు నుంచి వచ్చి కూడా ప్రజలు ఎంతో మంది సమస్యలు విన్నవించుకుంటున్నారు ఎమ్మెల్యే గారికి. ఇలాంటి మంచి ఆలోచన వచ్చి పబ్లిక్ కి పనిచేసే ఎమ్మెల్యే మా జేసీ అష్మిత్ రెడ్డి అన్న గారు. ఎందుకంటే మన ప్రభాకర్ అన్న ఊరు ఊరు అని చెప్తూ ఉంటారు, ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు మన తాడిపత్రి బాగుండాలి అనేసి. అలాగే మన ఎమ్మెల్యే శ్రీ జేసీ అష్మిత్ రెడ్డి అన్న గారు కూడా ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నిత్యం ప్రజల్లో కలియ తిరుగుతూ, వార్డులలో ప్రజల్లో కలుస్తూ, పల్లెల్లో తిరుగుతూ, వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ ప్రతిదీ ఆయన చేసుకుంటూ పోతున్నారు. అందుకనేది ఒక చదువుకున్న విద్యావేత్త, చదువుకున్న విద్యావంతుడు ఎమ్మెల్యే అయితే ఎలా ఉంటుందో మా జేసీ అష్మిత్ రెడ్డి అన్న గారు చూపించినారు. Hats off to our MLA Shri JC Ashmit Reddy.